హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లురు అందరూ మంచిగురా? మేము కూడా మస్తున్నాం ఫ్రెండ్స్. ఏందక్క ఏమో ఎత్తుందబ్బా తినంగా కూర్చుని అనుకుంటుర్రు కదా, నువ్వులు గాలిస్తున్నా ఫ్రెండ్స్. దీని గురించి అయితే కొంతమందికి తెలిసి ఉండదు నాకు తెలిసి. ఆషాఢం వస్తుంది కదా, సో మేమైతే ఇప్పుడు తొలి ఏకాదశి కాబట్టి మా సైడ్ అయితే గారెలు చేసుకుంటాము. గారెలు పిండి వంటలు చేసుకుంటాం కాబట్టి ఇక నువ్వులు అవసరం కాబట్టి నువ్వులు అయితే ఇంట్లో ఉండే ఫ్రెండ్స్ బాగా రోజులయ్యి అవైతే ఇక మొన్న మా అత్తమ్మ వచ్చినప్పుడు అయితే చెరిగింది అన్నీ. నాకైతే జరగరాదు అంత, ఎందుకంటే మొత్తం నువ్వులే <laughs> పోతాయి అన్నట్టు దుమ్ము కంటే. ఇంకా చెరిగినవి అయితే అట్నే ఉండే. చూసిరు కదా ఫ్రెండ్స్ ఎంత ఉసుకత్తుందో, గాలిచ్చిన కాన ఉసుకత్తుంది. నాకైతే అంత ఆనం అయితే చెయ్యరాదు, అమ్మనే వేసేది ఎప్పుడు నేను చేసినా కానీ. నిజం చెప్పాలంటే సగం కిందనే పోవు, ఆ నువ్వులైతే సగం వేస్ట్ అయిపోవు. కానీ తప్పదు కదా, ఇక రాలేదు అని అంటే ఆ పని ఎప్పటికీ రాదు. ఇక ఒకసారి చేస్తేనే వస్తుంది కదా అని చెప్పి పోయినా సరే అని ఇక నేనైతే అట్లనే చేయడం అయితే అలవాటు చేసుకున్నా ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే కొంచెం వచ్చింది. ఒక 3-4 సార్లు ఇట్లా నువ్వుల్ని మంచిగా వాష్ చేస్తే దాని లోపల మొత్తం ముసుకే వస్తుంది అన్నట్టు. ఎందుకంటే అది మనం పండించిన పంట కాబట్టి మొత్తము కొన్ని అయితే వాళ్ళు అన్నీ మంచిగా వేసి ఇస్తారు మనకి, ఇక మనయే కాబట్టి మొత్తం అలా దుమ్ము ఉంది. ఇక అవైతే మంచిగా గాలిస్తున్నా, ఎందుకంటే ఇవన్నీ ఎందుకు అని అనుకోవచ్చు, ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఒక్కటేసారి గాలిచ్చి ఒక బాక్స్ డబ్బులో పోసుకొని పెట్టుకుంటే ఇక ఉల్లారినాక మంచి ఎన్ని రోజులు బాక్సులు ఉన్నా ఖరాబ్ కావు. ఇక ఎప్పుడైనా మనం ఏమన్నా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. కానీ అయితే ఇక ఎల్లిపాయల పొట్టు కూడా తీసుకొని పెట్టుకున్నా. ఈరోజు మొత్తం పని అయితే కంప్లీట్ చేసుకున్నా. ఒకరోజు ముందే వేసుకుంటా అన్నట్టు, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇక పని అయితే స్టార్ట్ చేయాలి. ఇంక ఇక్కడనైతే చూసిరు కదా ఇంట్లో ఎంత అంగడి ఉందో. మొన్న పప్పులు పట్టించుకొచ్చినాము, అనపప్పు ఇంకా కందిపప్పు అవన్నీ అయితే కిచెన్ సామాన్లు అయితే అన్నీ అట్లా సదురుతా అని పెట్టేసిన. కొత్త స్టీల్ సామాన్లు ఉండే అవన్నీ తీసినా కానీ ఏం చదరలేని ఫస్ట్ నాకు ఇవ్వాలి. ఇది చేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈ అంగడంతా ఎదురేయాలి ఇప్పుడు. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నా. నేను ఎప్పుడైనా సరే ఏదైనా వర్క్ ఉన్నప్పుడు ఒకరోజు ముందే ఇక దానికి కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటా. ఇక నెక్స్ట్ డే తొందరగా స్టార్ట్ చేయొచ్చు కదా. అదే రోజు అన్ని పనులు కావాలంటే మాత్రం ఇక లేట్ అయిపోద్ది, మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. ఇక చిన్నోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ పని కూడా నన్ను సరిగ్గా చేయనియరు, అందుకోసమే ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాక ఇంకా కిచెన్ అయితే రేపు చదురుతా అని చెప్పేసి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ వీక్లీ వన్స్ అన్నా నేను క్లీన్ చేస్తా, కానీ ఈసారి అయితే ఇక అస్సలు కుదరలేదు. ఇక మస్తు రోజులు అవుతుంది అని చెప్పి ఇలా మంచిగా క్లీన్ చేస్తున్నా ఫ్రిడ్జ్.
ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే ఇట్లా షార్ట్ వీడియోలా ఇద్దామని అయితే నేను ఇది వీడియో షూట్ చేసిన. కానీ షార్ట్ వీడియో ఎడిట్ చేయడానికి టైం లేక ఇక ఈ వీడియోనైతే ఇక ఫుల్ వీడియో పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నన్ను లైవ్ చేసినప్పుడు మస్తు మంది అడిగిరు, అక్క ఫ్రిడ్జ్ చూపెట్టు, ఫ్రిడ్జ్ చూపెట్టు, కాస్ట్ ఎంత పడ్డది అని చెప్పి అడిగిర్రు అన్నట్టు. ఇక అందుకోసమే షార్ట్ వీడియో పెడదాం అందరూ అడిగిర్రు కదా అని మనోళ్ళు అనుకున్నా. చూస్తా, టైం ఉంటే ఎడిట్ చేయడానికి ఉంటే షార్ట్ వీడియో కూడా పెడతా. ఇంకా మొత్తం క్లీన్ అయితే వేసేసిన. ఫ్రిడ్జ్ చూపెట్టమన్నారు కదా, ఇంకో ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్ అయితే. దీని కాస్ట్ అయితే మేము ఇది కొని 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ బ్యాక్ దీనికి 18,000 పడ్డదంట. ఎక్కువ పడ్డదా తక్కువ పడ్డదా ఇక మీరే చెప్పుర్రి ఫ్రెండ్స్. మొత్తం అన్ని ఖర్చులతో సహా ఇక దగ్గర దగ్గర 20,000 అయినట్టే నాకు తెలిసి. ఇప్పుడైతే గిన్నెలన్నీ తీసి మంచిగా ఫ్రెష్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, కొంతమంది అయితే చాకిస్తుంది కదా అని చెప్పి ఇక వాటర్తో పట్టుకొని క్లాత్ పట్టి తుడుస్తారు. ఇంకా కొంతమంది అయితే ఇక నాలాగా గిన్నెలు బయటకు వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తారు కదా. ఫ్రిడ్జ్ అంటే మరీ డేంజర్ ఫ్రెండ్స్, అది చాకిత్తదని భయపడతారు ఎక్కువ మంది. నిజంగానే మరి నాకు కూడా భయం అవుతుంది అప్పుడప్పుడు. ఇవైతే అన్నీ క్లీన్ చేసి పెట్టకపోతే ఎందుకో క్లీనింగ్ అయిన సాటిస్ఫాక్షన్ అయితే అనిపించదు. ఇక అవన్నీ మంచిగా ఉల్లార పెట్టినా ఇక మా చిన్నోడు చూసిన అస్సలు భయపడి కూడా భయపడతలేడు. కానీ ఇప్పుడు ఆఫ్లో ఉంది కాబట్టి నేనైతే ఏం అంటలేను. ఇవన్నీ వేసేసరికి నాకైతే ఒక 1 అవర్ టైం పట్టింది. మీరు ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేస్తారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. ఈ ప్రస్తుతానికైతే ఇంట్లో కూరగాయలు అయితే ఏం కూడా లేవు, అన్నీ అయిపోయినాయి. మేమైతే అంతగానం అయితే ఎక్కువ ఏం యూజ్ చేసుకోము. ఏమైనా కూరగాయలు ఉంటే పాలు, వాటర్, అది కూడా వర్షం లేనప్పుడు అట్లా యూజ్ చేసుకుంటాం అన్నట్టు. ఇక ఈరోజు vlog అయితే ఇగో ఇట్లా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇక దీని ఫ్రిడ్జ్ కవర్స్ కూడా అన్నీ విండేసిన. ఇంతే ఫ్రెండ్స్ vlog అయితే నచ్చితే చిన్న లైక్ ఇరి, వీడియో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఓకేనా friends, thank you for watching. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా చేస్తా, మీ సపోర్ట్ ఉంటే. ఓకేనా, బాయ్.